కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు డేట్ ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం వరకు జరుగుతున్నవి. అన్నవరం దేవస్థానం చైర్మన్ ఐవి రోహిత్, ఈవో వీర్ల సుబ్బారావు ఆదేశాల మేరకు దివ్య కళ్యాణం గురించి సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు భక్తులకి తెలియజేస్తున్నారు. కృష్ణబాబు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణానికి అందరూ రావాలని, స్వామివారికి ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుండి స్వామి అమ్మవారి పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె ముత్తైదుల పసుపు దంచడం కార్యక్రమంలో పాల్గొన్న స్వామి అమ్మవారి భగవంతుడు ఆశీస్సులు పొందుతారు. తర్వాత రోజు గురువారం రాత్రి తొమ్మిది గంటల నుండి స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందండి. దేవస్థానం వారు తీర్థ ప్రసాదాలు తలంబ్రాలు అందజేస్తారు. తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటల నుండి కొండ దిగువన స్వామివారి రథోత్సవం భక్తులు పాల్గొనాలని, మంగళవారం నాడు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు నిత్య కళ్యాణ మండపంలో స్వామివారి పుష్పయోగ మహోత్సవం జరుగుతుంది. అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ సేకరించాలని కోరుతున్నారు. స్వామివారికి జరిగే ప్రతి కార్యక్రమం, స్వామివారి చక్కస్థానం, స్వామివారి కొండ దిగువన జరిగే స్వామివారి సేవలో భక్తులందరూ స్వామివారి సేవ చేసుకోవాలని మహిళా భక్తులకు వివరిస్తూ స్వామివారి ఆహ్వానం పత్రికని భక్తులకి కృష్ణబాబు అందజేస్తున్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు.
రథోత్సవం ఉందమ్మా పదకొండో తారీఖుని. పుష్పయోగం అంటే సోమవారం పుష్పయోగం పదమూడో తారీఖుని. అందరూ భక్తులు రావాలని కోరుతున్నామండి. అందరూ రావాలని. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
పదమూడవ తారీఖు వరకు జరుగుతున్నాయండి. స్వామివారి కళ్యాణం ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి. కనుక ప్రతి భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నామండి.
ఏడో తారీఖునండి.
ఏడో తారీఖు నుంచి అండి ఎనిమిదో తారీఖు దాకా.
స్వామివారి కళ్యాణం ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం నాడు.
జై సత్యదేవ. స్వామివారి కళ్యాణం ఎనిమిదో తారీఖునండి. ఏడో తారీఖు పెళ్లి కొడుకు చేయటం. పెళ్లి కొడుకు చేసేటప్పుడు పశువు దంచడం అవి ఉంటాయండి. ముత్తైదులు అందరూ వచ్చి దంచవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదండి. ఎనిమిదో తారీఖుని స్వామివారి కళ్యాణం అండి. మళ్ళీ పద పదకొండో తారీఖు రథోత్సవం ఉందండి. పదమూడో తారీఖుని పుష్పయోగం అండి. అందరికీ జాకెట్ ముక్కలు అవి ఇస్తారండి. అమ్మ పసుపు కుంకుమ ఇస్తాను. తప్పకుండా రండి అమ్మ. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
ఏమంటారు?
జై సత్యదేవా, జై సత్యదేవా, జై సత్యదేవా, జై జై సత్యదేవా.
జయ సత్యదేవ. ఇలా ఇవ్వండి.
స్వామివారి కళ్యాణం అండి రేపు ఎనిమిదో తారీఖునండి. ఇలా చేయండి, మొత్తం అందరిని కవర్ చేయరా,
ఫోటో తీసుకున్నా శ్రావణి తీసుకున్నా.
మొత్తం అందరిని కవర్ చేయరా. ఇలా చేయంటారమ్మా, దేవుడు కనబడి మొత్తం అందరిని కవర్ చేసి. ఓకేనా?
జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ.
జై సత్యదేవా, జై జై సత్యదేవా. సేవ్ కొట్టారా?
తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు జరుగుతున్నాయండి. స్వామివారి కళ్యాణం ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం నాడు రాత్రి తొమ్మిది గంటల.
పాస్. ఓకేనా? జై సత్యదేవా, జై జై సత్యదేవా. స్వామివారి కళ్యాణం అండి రేపు ఏడో తారీఖు నుండి పదమూడో తారీఖు దాకానండి. ఏడో తారీఖుని స్వామివారి పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె చేయటం అండి. ఎనిమిదో తారీఖుని స్వామివారి కళ్యాణం అండి. ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేసేటప్పటికి ముత్తైదులు అందరూ వచ్చి పసుపు తెంచవచ్చండి. ఆ భాగ్యం అందరికీ రాదండి. వచ్చి స్వామివారి కార్యక్రమంలో పాల్గొన్న కోరుచున్నామండి. ఎనిమిదో తారీఖుని తొమ్మిది గంటలకి స్వామివారి కళ్యాణం అండి. పదకొండో తారీఖుని స్వామివారి రథోత్సవం అండి. ఈ కార్యక్రమంలో అందరికీ భక్తులు పాల్గొనాలని మొత్తం గ్రామ గ్రామాలు తిరిగి తెలియజేస్తున్నామండి. జై సత్యదేవా, జై జై సత్యదేవా. అందరికీ.
నేను ఇలా నుంచోండి, ఇలా నుంచో ఇంకా.
ఎలా వచ్చా నీకాడికి?
అదే.
అన్నయ్య.
వచ్చారా?
అయిపోయింది కదా ఇంకా.